దేవుడి వద్ద ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు తప్పకుండా మనమున్న ఇబ్బందికరమైన స్థితి ఏదైనా కానీ ఆ స్థితిలో దేవుడు సహాయం చేస్తున్నాడని నమ్మి ప్రార్థన చేయాలి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే చాలామంది ప్రార్థిస్తుంటారు కానీ వాళ్ళు చేసే ప్రార్థన మీద వాళ్ళకి నమ్మకం ఉండదు. ఇది జరిగిద్దో జరగదో, ఇది అయ్యిద్దో అవ్వదో అనుకుంటూ ప్రార్థిస్తుంటారు. అయితే ఉదాహరణకి నిజంగా జరిగిన ఒక సంఘటన ఒక దైవ సేవకుడు ఒక జీవితం నుంచి మీకు నేను చెప్తా. దైవ సేవకుడు ఒక దిక్కటికి వాక్యం చెప్పడానికి వెళ్ళాలి. అయితే దైవ సేవకుడు వద్ద చిన్న రూపాయి కూడా, ఒక్క రూపాయి కూడా దైవ సేవకుడు వద్ద లేదు. వెనకటి రోజుల్లో రూపాయికి చాలా విలువ, రూపాయితో ప్రయాణం అని అనుకోవద్దు. ఆ రూపాయి కూడా లేకుండా తను ఒక ఎద్దుల బండి మీద ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళి అక్కడి నుంచి అతను ప్రయాణం చాలా దూరం. అయితే విమానమే ఎక్కాలి అతను. అయితే ఒక రూపాయి లేని అతను విమానం ఎక్కి ఎలా పోయి వాక్యం చెప్పొస్తాడు? ఎయిర్పోర్ట్ కాడికైతే ఎద్దుల బండిలో ఫ్రీగా వెళ్ళాడు. ఇలా వెళ్ళినప్పుడు అతను వెళ్ళాడు, ఆ ఎద్దుల బండి ఆడ ఆపాడు. అతను పక్కనున్న వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు, ఎలా ఇతను వెళ్తాడు అని. అయితే నేరుగా ఆయన ఎక్కడైతే ఈసా పాస్పోర్ట్ అడుగుతారో ఆడ వద్దకెళ్ళి నిలబడ్డారు. మరి కొద్ది నిమిషంలో అతను ఎక్కాల్సిన ఒక ఎయిర్పోర్ట్లో ఒక విమానం అనేది వచ్చి ఉంది. అయితే ఇతను మాత్రం సిద్ధం కలిగి ముందుకు వెళ్తూనే ఉన్నాడు. ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళాడు, విమానం దగ్గరికి వెళ్ళాడు. అతను చెయ్యి చాపేలకి అతను ఒక టిక్కెట్ ఇంకొక అతను తీసుకొచ్చి అతని చేతిలో పెట్టాడు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే దేవుడు ముందుగానే అతనితో మాట్లాడాడు. నా దైవ సేవకుడు నీ సేవ కొరకు, నా సేవ కొరకు బయలుదేరి వస్తున్నాడు, నిశ్చింతగా నువ్వు పోయి నా దైవ సేవకుడు పేరు మీద టిక్కెట్ తీసుకుని అతనికి కావలసిన సహాయం చేయన్నప్పుడు దేవుడు ఆ దైవ సేవకుడు ఆ ఒక విమానం వద్దకు వచ్చేలకి అన్ని సిద్ధపరిచాడు. ఈరోజు నువ్వు కూడా దేవుడి వద్దకు వచ్చి నమ్మకంగా ఉంటే దేవుడు నీ జీవితంలో నీకు కావాల్సిన అన్ని కూడా సిద్ధపరచునుగాక. ఆమేన్.